శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ అనేటువంటి పర్వదినాన్ని మనము ఎలా జరుపుకోవాలి గురువుగారు అని ప్రశ్న. అదేమిటి ఉగాది పండుగ అందరూ కొత్త బట్టలు వేసుకుంటున్నాము కదా, పంచాంగ శ్రవణం వింటాము, వెళతాము, ఇంతకంటే ఏముంది, వంటలు చేసుకొని తింటాము అంతే కదా అని అనుకుంటారు. చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అనేటువంటిది మనం గమనించాలి. అందుకనే ఈ యొక్క ప్రయత్నం. ఉగాది పండుగ అని అనంగానే మనము మామూలుగా అయితే జనవరి రాగానే కొత్త సంవత్సరము అని ఓ అని అల్లర్లు చేసి అరుపులు అరిచి ఎక్కడెక్కడో నెక్లెస్ రోడ్డు అట్లాంటి చోట అంతా ఏవేవో చేసి చేసుకుంటూ ఉంటారు, సహజం. అది కూడా ఆనందమే, అదేం తక్కువ చేయాల్సినటువంటిది ఏం లేదు, ఒకరిని తగ్గించాల్సింది. కానీ మనము తెలుగు వాళ్ళము, అచ్చమైనటువంటి తెలుగు వాళ్ళము కాబట్టి మనము చేసుకునేటువంటి విధానానికి ఒక ప్రత్యేకత ఎప్పుడూ కూడా ఉంటుంది. అందుకని ఉగాది అంటే యుగానికి ఆది అని, అంటే ఈ సంవత్సరము తెలుగు వత్సరాది అని. ఎప్పుడైనా చైత్రశుద్ధ పాడ్యమి అని వస్తుంది తెలుగు నెలల ప్రకారముగా. చైత్రమాసము పాడ్యమి అని ఈసారి ఎప్పుడొచ్చింది అంటే ఏప్రిల్ 2024 9వ తారీఖు మంగళవారము రోజు ప్రారంభమైనది. మంగళవారానికి అధిపతి ఏమిటి అంటే కుజుడు, మంగళకరుడు, మంగళుడు అని పేరు. అటువంటి మంగళవారం రోజు ప్రారంభమైనప్పుడు మరి ఉగాది పండుగ మనము ఎలా జరుపుకోవాలి అంటే ఎన్ని పనులు ఉండినా సరే, ఏమి ఉండినా మొదట ఉదయాన్నే తెల్లవారుజామున్నే లేచి మన ఇంట్లో పెద్దవాళ్ళు, ఇప్పుడు అందరూ తల్లులు గుర్తొస్తారు నాయన. ఎందుకంటే ఆ తల్లులు ఏం చేస్తారంటే ఇట్లా తూర్పు ముఖముగా కూర్చోబెట్టి తలంటు అనేటువంటిది అంటడము జరుగుతుంది. నువ్వుల నూనెతో, ఆముదముతో, కొబ్బరి నూనెతో ఏదైనా కావచ్చు. కానీ ఇలా తూర్పు ముఖంగా కూర్చోబెట్టి మన చేతి మీద సప్త ఋషులు అయినటువంటి వాళ్ళ యొక్క పేర్లు ఆ నూనెతో చుక్కలతో పెడతారు. అవి ఎలా పెడతారు అంటే ఇలా కుడి చేతి మీద అశ్వత్థామ, బలి, వ్యాస, హనుమానస్య, విభీషణ, కృప, పరశురామస్య సప్తైతే స్థిరజీవన అని కింది నుంచి పైకి పెట్టుకుంటూ పోయి తుడచడము కూడా కింది నుంచి పైకి తుడుస్తారు.
మరి పైనుంచి కిందికి కూడా తుడచొచ్చు కదా, ఏముంది ఇలా తుడుచుకోవచ్చు కదా అని మనం అనుకుంటాం. కానీ కింది నుంచి పైకి తుడచడములో ఆంతర్యం ఏమిటి అంటే ఆయుష్ పెరుగుతుంది. అలా పెరగాలి దినదిన ప్రవర్ధమానముగా, సంవత్సరాల కొద్దీ అలా పిల్లలు యోగవంతముగా ఉండాలి అనేటువంటి భావనతో తలంటు అనేటువంటిది అంటి బొట్టు పెట్టి తలంటుతారు. తలంటి ఇలా చుక్కలు పెట్టి సప్తఋషులను తలుచుకొని ఆశీఃపూర్వకముగా తల్లులు చేస్తారు. ఇట్లాంటి సమయాల్లో మనకు తల్లులు చాలా అవసరము అనేటువంటిది. మరి మిగతా విషయాల్లో అవసరం లేదా అంటే పాపం మనం వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని ఏదో వీళ్ళు ఊరికి మాకు అడ్డం వస్తారని ఏదో ఒకటి మాట్లాడుతుంటారని తిట్టుకుంటూ ఉంటాం. ఇట్లాంటి సమయాల్లో ప్రతి పండుగకు తల్లి ఆమె చేసేటువంటిది మళ్ళీ పండుగ వరకు మనము ఆరోగ్యవంతముగా ఉండాలి అంటే ఈ ఒక్క పని చేస్తే మళ్ళీ ఆరోగ్యవంతముగా మళ్ళీ పండగ వరకు మనం ఉండగలుగుతాం. అందుకని అందరూ కూడా మాతృదేవతలను చాలా సంతోషముగా చూసుకోండి, మేలు జరుగుతుంది అనేటువంటిది ఒకటి. అలా తలస్నానము చేసిన తర్వాత మనకు శక్తి ఉన్నంతలో చేతనైనంతలో క్రొత్త బట్టలు అనేటువంటివి కుట్టించుకొని ఉంటాం. అలా కొత్త బట్టలు వేసుకొని ఇంట్లో దేవుడికి పూజ చేసుకోవటము, లేదా గుడికి వెళ్ళి దేవుడికి కాయా కర్పూరము కొట్టుకొని, అంటే మన పేర్లతో మన కుటుంబ సభ్యులతో అర్చన చేయించుకొని బాగుండాలి అనేటువంటి కోరికతో దేవాలయానికి వెళ్ళి అలా ఏదో కాస్త మనకు చేతనైనంత పూజ చేయించుకొని అక్కడ పూజారి యొక్క ఆశీర్వచనము తీసుకొని ఇంటికి రావటము జరుగుతుంది. అలా వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరితోనూ మనతో మన ఇంటికి వచ్చినటువంటి బంధువులతోనో అందరితోనూ సంతోషకరమైనటువంటి మాటలంతా కూడా మాట్లాడుతూ ఆనందంగా గడుపుతూ ఇంట్లో ఎవరి శక్తి అనుసారము వాళ్ళు శక్తి కొద్దీ పిండి వంటలు, పండుగ వంటలు అని చేసుకుంటారు. అలా పండుగ వంటలు అనేటువంటివి ఏవో చేసుకొని కాస్త నివేదన దేవుడికి, మన కులదైవానికి ఇంత నివేదన అనేటువంటిది పెట్టుకొని తర్వాత మనము భుజించడము జరుగుతుంది. అలా సాయంకాలము మళ్ళీ పూర్వమైతే ఒక దేవాలయంలోనో ఒక చెట్టు కిందనో ఒక పండితుడు కూర్చొని పంచాంగ శ్రవణము, పంచాంగ పఠనం అనేటువంటిది జరిగేది. ఆయన పఠిస్తాడు, వినేవాళ్ళందరూ శ్రవణం అని దాని అర్థం. అలా పంచాంగ శ్రవణ కార్యక్రమం జరిగేది. పంచాంగ శ్రవణము యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఆ రోజుల్లో పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి, ఈ సంవత్సరము రాజు మంత్రి నవనాయకులు ఎలా ఉన్నారు, అలా ఉంటే ఏమి జరుగుతుంది, ఆ సంవత్సరము ఎలాంటి పంటలు వేసుకుంటే మేము బాగుపడతాము, ఏవి పాటిస్తే అర్చకుడు అక్కడ పంచాంగ శ్రవణము చెప్పేటువంటి ఆయన ఏమి చెబితే అది పాటిస్తే మనకు మేలు జరుగుతుంది, ఏమి చేసుకుంటే మనము అభ్యున్నత పదములో ఉంటాము అని అన్నీ కూడా పాటించేవాళ్ళు. అంటే ఏ సమయంలో వివాహాలు చేసుకోవాలి, ఈ సంవత్సరం ఎప్పుడు మంచి కాలము ఉంది పెళ్ళిళ్లకు, ఎప్పుడు మేము బోర్లు వేసుకోవాలి, ఇలా ధాన్యాన్ని ఎప్పుడు కొయ్యాలి ఇంటికి, ప్రతిదీ కూడా అడిగేవాళ్ళు. అడిగిన తర్వాత అలా ఆ అర్చకుణ్ణి ఆ ఊర్లో ఉండేటువంటి గ్రామస్తులందరూ కూడా పోషించడం అనేటువంటిది బాధ్యతగా తీసుకునేటువంటి వాళ్ళు. దేవాలయంలో ఒక ఊర్లో గుడి కట్టాము, దేవాలయంలో దేవుణ్ణి ఎంతైతే మనము పరమ పవిత్రముగా పూజిస్తామో ఆ ఊర్లో ఉండేటువంటి అర్చకుణ్ణి ఆ ఊరందరూ కూడా బాధ్యతగా స్వీకరించి అర్చకుడి కుటుంబాన్ని సాకేవాళ్ళు. అందుకనే వాసన లేని పువ్వు, సదభ్యాసము లేని విద్య, గ్రాసము లేని కొలువు, బుధవర్గము లేని పురంబు, ధ్వజస్తంభము లేని ఆలయము, ఇవన్నీ కూడా చెప్పారు. బుధవర్గము లేని పురంబు అంటే బ్రాహ్మణుడు లేని ఊరు ఊరు కాదు అని. అంటే బ్రాహ్మణుణ్ణి ఏదో గొప్పగా చూడండి అని దాని అర్థము కాదు. దాని అర్థం ఎప్పుడూ కూడా ఊరికే బ్రాహ్మణులను మనం తిట్టిపోసుకుంటే వచ్చేదేమి లేదు. కాకపోతే మనకు సూచన తెలియజేస్తాడు అని. ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, ఏ కులమైతే ఏముంది, ఏ మతం అయితే ఏముంది, ఆయన ఇంజెక్షన్ వేస్తే అందరూ వేయించుకోవాల్సిందే. నేను బ్రాహ్మణ్ణి కాబట్టి డాక్టర్తో పొడిపించుకోను అంటే కాదు కదా. అలా కొంతమందిని అందరూ కావాల్సిన వ్యక్తులుగా ఆదరిస్తారు. అలా ఆదరించాలి, అది గొప్పతనము, అది మన మానవత్వము. అలా ఉగాది పండుగ అనేటువంటిది జరుపుకోవటము మనము సంతోషముగా చేసుకునేటువంటి కార్యక్రమము ఇది. ఉగాది పండుగ నాడు ఇంకా మనము అతి ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే షడ్రసోపేతమైనటువంటి ఇది. ఏమిటయ్యా అది అంటే అప్పుడే కొత్తగా పండినటువంటి మామిడికాయ తురుము, కొత్త బెల్లము, చెరుకు రసము, తర్వాత వేప పువ్వు, ఇవన్నీ కూడా షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడి అని. అంటే తీపి, పులుపు, ఒగరు, చేదు అన్నీ ఉంటాయి అందులో. ఎందుకు ఇవన్నీ అంటే మానవాళికి మానవ జీవితంలో కష్ట సుఖాలు అనేటువంటివి రెండూ సమానమే. ప్రతి మానవుడి జీవితము ముళ్ళబాటనే. దాన్ని పూలబాటగా మార్చుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే ఆ కష్టాన్ని కూడా ఇష్టముగా ఎప్పుడైతే మనము భరిస్తూ ముందుకు వెళతామో అప్పుడు అది పూలబాట అవుతుంది. అందుకని మనము గ్రహించాలి, ఇది ఉగాది పండుగ అనేటువంటిది మనము చేసుకునేటువంటి విధానము అని తెలియజేస్తూ జయోస్తు.